హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది, ఎపిసోడ్ 14. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. దీప రూపలకి ఇంత భయం రావడానికి ఒక రకంగా వాళ్ళ బాబాయ్ బెదిరింపులు కూడా కారణము. వాడిని తీసుకువచ్చి వీళ్ళ ముందే చితక్కొడతాను. దెబ్బకి వీళ్ళల్లో ఉన్న పిరికితనం ఎగిరిపోవాలి. నువ్వు రూపని కూర్చోపెట్టి ఇంట్రాగేషన్ చెయ్యి. నేను మీ డిస్కషన్ మొత్తం బ్లూటూత్లో వింటూనే ఉంటాను. నేను వెళ్ళి వాళ్ళ బాబాయ్తో తిరిగి వస్తాను. జాగ్రత్తగా డీల్ చేయి అని సుభద్రకి ఆర్డర్స్ పాస్ చేసి అక్కడి నుంచి బయలుదేరాడు అర్జున్. అర్జున్తో మాట్లాడి తిరిగి లోపలికి వచ్చింది సుభద్ర. వాళ్ళ లైఫ్లో జరిగిన చేదు సంఘటనలు అన్నీ తలుచుకుని ఏడుస్తోంది దీప. దీపని అలా చూస్తూ సుభద్రకి చాలా బాధగా అనిపించింది. కళ్ళు తుడిచి, చూడు దీప, ఇప్పటిదాకా మీ లైఫ్లో చాలా చాలా బ్యాడ్ సిచ్యువేషన్స్ జరిగి ఉండొచ్చు. కానీ ఇకపైన మీ జీవితం బాగుండాలి అంటే మీరు మేం చెప్పినట్లు వినండి. మీ చెల్లితో ఫస్ట్ నువ్వే మాట్లాడాలి. మీ వార్డెన్తో మాట్లాడి మీ చెల్లిని ఇక్కడికి తీసుకురమ్మని చెప్తాను. నువ్వు తనని అడగాల్సినవన్నీ అడుగు. నేను రూమ్ బయటే ఉంటాను. సరైన టయానికి లోపలికి వస్తాను. ఫస్ట్ నువ్వు మీ చెల్లితో మాట్లాడు. నా ప్రమేయం లేకుండానే మీ చెల్లి నీ దగ్గర ఓపెన్ అవుతుందేమో ట్రై చేయి. కాకపోతే నేను ఎంట్రీ ఇస్తాను. ఏది ఏమైనా ఇది కొంచెం సెన్సిటివ్ మ్యాటర్ కదా. ఫస్ట్ నువ్వే మీ చెల్లితో మాట్లాడితే బాగుంటుంది. ఏమంటావు దీపా? అడిగింది సుభద్ర చాలా చిన్నగా అర్థమయ్యేటట్లు సిచ్యువేషన్ చెప్తూ. అవును మేడం, మీరు చెప్పింది నిజమే. కానీ మా చెల్లికి చెప్పే ఉద్దేశం ఉంటే ఈ పాటికే నాకు విషయాలన్నీ చెప్పేది కదా. మీరు వచ్చి మా చెల్లి జీవితంలో ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగాయని చెప్తే కానీ నాకు తెలియదు. ఇప్పుడు మాత్రం ఏం చెప్తుంది మేడం? బాధగా చూస్తూ అంది దీప. దీప, నువ్వు తనని నిలదీసి అడగలేదు కదా, తను చెప్పేది విను. అదే నిజమనుకుని ఊరుకున్నావు. ఈరోజు గట్టిగా అడిగి చూడు. I think తనకి నువ్వు తప్ప ఎవ్వరూ లేరు కాబట్టి ఓపెన్ అవ్వచ్చు. ట్రై చేయి దీప, ప్రేమగా మాట్లాడి చూడు. అలాగే మేడం, నిలదీసి అడుగుతాను, ప్రేమగాను అడుగుతాను, చెప్తుందేమో చూస్తాను. కానీ నాకు ఒకటి అర్థం కావట్లేదు మేడం, నా దగ్గర ఇలాంటి విషయాలు దాచవలసిన అవసరం ఏముంది? దీప కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి.
దీపా, నువ్వు మీ చెల్లి వైపు నుంచి కూడా ఆలోచించి చూడు. తను ఒక అబ్బాయిని ప్రేమించానని నీకు వచ్చి చెప్పింది. నువ్వు ఎవరిని గుడ్డిగా నమ్మద్దు అని చెప్పినా కూడా నీ మాటలన్నీ పక్కన పెట్టి అతనితో పెళ్ళికి రెడీ అయ్యింది. అతనేమో మీ చెల్లిని ఎక్కడికో తీసుకువెళ్ళి అమ్మేశాడు. దేవుడి దయ వల్ల అర్జున్ సార్ ప్రొటెక్షన్ మీ చెల్లికి దొరికింది, తిరిగి నీ దగ్గరికి వచ్చింది. కానీ నీ మాట విననందుకు తను ఎలాంటి బ్యాడ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేసిందో నీతో చెప్పలేకపోతోందేమో. ఏ ఆడపిల్ల అయినా ఇలాంటి విషయం చెప్పడానికి కొంచెం భయపడుతుంది కదా. అర్థం చేసుకుని మాట్లాడు దీపా. మీ చెల్లి ఒక 5 మినిట్స్లో ఇక్కడికి వస్తుంది. వార్డెన్ని పంపించాను. నేను ఈ రూమ్ బయటే ఉంటాను. మీ చెల్లి ఓపెన్ కాకపోతే నేను ఎంట్రీ ఇస్తాను అంటూ సుభద్ర బయటికి నడిచింది.
5 మినిట్స్లో వార్డెన్ రూపని తీసుకుని అక్కడికి వచ్చింది. దీప వీల్ చైర్లో కూర్చుని కన్నీళ్ల పర్యంతమవుతూ ఉండడం చూసి, అక్క ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావే? డాక్టర్ గారు ఏరి రాలేదా? అయోమయంగా దీప వైపు చూస్తూ కళ్ళు తుడుస్తూ మాట్లాడుతోంది రూప. దీప నోట మాట రావట్లేదు, సైలెంట్గా ఉంది. ఏంటి మేడం, డాక్టర్ గారు రాలేదా? ఏమైంది? మా అక్క ఎందుకు ఏడుస్తోంది? వార్డెన్ వైపు చూసి అడుగుతోంది రూప. మేడం, మీరు ఒక్కసారి బయటికి వెళ్ళండి, నేను మా చెల్లితో మాట్లాడాలి, వార్డెన్ వైపు చూస్తూ అంది దీప. వార్డెన్ బయటికి వెళ్ళగానే, ఏంటక్కా నాతో ఏం మాట్లాడాలి? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? దీప దగ్గరగా వచ్చి కూర్చుని అంది రూప. రూపా, నువ్వు నాతో ఏమైనా చెప్పాలా? ఏ విషయం గురించి మాట్లాడుతున్నావక్కా? నీ విషయం గురించే మాట్లాడుతున్నానమ్మా. నువ్వు నా దగ్గర ఏదైనా దాచిపెడుతున్నావా? ఎందుకక్కా అలా అడుగుతున్నావు? నాకు అనిపిస్తోంది రూప, నువ్వు నా దగ్గర ఏదో విషయం దాచిపెడుతున్నావు అని. నిజం చెప్పు, నీకు నిజంగా పెళ్ళయ్యిందా? రూప కళ్ళల్లోకి చూస్తూ అంది దీప. రూపకి మాట రావట్లేదు, గొంతు తడారిపోతున్నట్లు అనిపిస్తోంది. మాట్లాడువే, చెప్పు, నీకు నిజంగా పెళ్ళయిందా? హా, అయ్యిందక్కా. చెప్పాను కదా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారని. రూపా, ఇంకా నా దగ్గర అబద్ధాలు ఆడుతున్నావా? నాకు తెలీదు అనుకుంటున్నావా? కోపంగా అరుస్తూ అంది దీప.
అక్క, నేను అబద్ధం ఆడడం ఏమిటి? నీతో ఎవరు చెప్పారు? తడబడుతూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ అంది రూప. ఎవరో చెప్పక్కర్లేదు, నిన్ను చూస్తే నాకు తెలిసిపోతోంది. ఎందుకే అబద్ధాలాడతావు? కుమార్ నిన్ను ప్రేమించలేదు, ప్రేమించినట్లు నటించాడు, పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు, తీసుకువెళ్ళి దారుణంగా బ్రోకర్ హౌస్లో అమ్మేశాడు. చాలా గట్టిగా అరుస్తూ అంటోంది దీప. దీప మాటలు విని చాలా చాలా ఏడుస్తూ సైలెంట్గా అక్కడే కూర్చుండిపోయింది రూప. నా దగ్గర ఎలా నిజం దాచాలని అనిపించిందే నీకు? నా లైఫ్లో ప్రతి సిచ్యువేషన్ నీతో చెప్పాను కదా. నాకు నువ్వు, నీకు నేను తప్ప ఎవరూ లేరు. ఒకరికి ఒకరం అన్నట్లు బ్రతుకుతున్నాము. అలాంటి నా దగ్గర నిజమెందుకు దాచావు? ఎందుకే మోసం చేయాలని అనుకుంటున్నావు? ఏడుస్తూ అంది దీప. అక్క, నేను నిన్ను మోసం చేస్తానా? ఎమోషనల్ అవుతూ దీప దగ్గరికి వచ్చి కళ్ళు తుడుస్తూ మాట్లాడుతోంది రూప. లేదక్క, లేదు. ఇప్పటికే నీ హెల్త్ చాలా డిస్టర్బ్ అయ్యింది. మెంటల్గా, ఫిజికల్గా అస్సలు బాలేదు నువ్వు. ఒక మెడికల్ స్టూడెంట్గా నాకు నీ కండిషన్ తెలుసు. నీకు ఎక్కువ స్ట్రెస్ అయ్యే మాటలు చెప్పకూడదు. ఏ మాత్రము ప్రెషర్కి లోనైనా నీకు, నీ కడుపులో ఉన్న బిడ్డకి ఇద్దరికీ మంచిది కాదు. అసలు నువ్వు ఉన్న సిచ్యువేషన్లో ప్రెగ్నెన్సీ క్యారీ చేయడం చాలా కష్టం. అందుకనే నేను నా విషయాలు ఏమీ నీతో చెప్పలేదు. అంతేకాని నిన్ను మోసం చేయాలని, నా విషయాలు ఏవి నీకు చెప్పకూడదని అసలు అలాంటి ఆలోచనలే లేవక్క. నాకు మాత్రం నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పుకోవడానికి కూడా.
చాలా ఏడుస్తూ బాధగా దీపకళ్ళల్లోకి చూస్తూ అంటోంది రూప.
అయితే ఇప్పుడు నిజం చెప్పు, అసలు ఏమయ్యింది? సరిగ్గా 1 మంత్ బ్యాక్ ఈ కేర్ సెంటర్లోనే నువ్వు నాతో పాటు ఈవినింగ్ వరకు ఉన్నావు. నీకు నేను చాలా జాగ్రత్తలు చెప్పి పంపించాను. 6 మంత్స్ టైం అడగమని చెప్పాను. లేదక్కా, అతను నన్ను నిజంగా ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు అతనిని వదులుకుంటే లైఫ్ లాంగ్ అతని గురించి నేను బాధపడలేను అన్నావు. నువ్వంత గట్టిగా నమ్మకంగా చెప్తుంటే నిజంగానే మీరిద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారు అనుకున్నాను. పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటారు అనుకున్నాను. కానీ అలా జరగలేదు. ఇంకా ఏదో జరిగింది.
అసలు ఏం జరిగింది క్లియర్గా చెప్పు. అక్క, నేను అదంతా మర్చిపోవడానికి ట్రై చేస్తున్నాను, ప్లీజ్ నన్నేమీ అడగద్దు.
దీప ఎంతలాగా అడిగినా రూప జరిగింది ఏమీ చెప్పట్లేదు.
ఎందుకు ఏడుస్తున్నావు? చూడు రూప, అమ్మ చనిపోయినప్పుడు నువ్వు ఏడుస్తుంటే తట్టుకోలేకపోయాను. నీకు గుర్తుందో లేదో, నీకు నేను ఉన్నానమ్మా అంటూ గుండెలకు హత్తుకున్నాను. అక్కగా కాదే అమ్మగా ఫీల్ అయ్యాను. నా కాళ్ళు చేతులు సవ్యంగా ఉన్నట్లయితే నీ యోగక్షేమాలన్నీ చూసుకునేదాన్ని. అప్పుడు నువ్వు నాతో ఇలా నీ విషయాలు చెప్పడానికి ఆలోచించేదానివి కాదు. నీకు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దులే,
బాధగా రూపవైపు చూస్తూ కన్నీళ్లతో అంది దీప.
అక్క, అలా మాట్లాడుకు ప్లీజ్. నువ్వు అనవసరంగా స్ట్రెస్ పెంచుకుంటున్నావు. ప్లీజ్ అలా ఏడవద్దు, నీకు ఎక్కిళ్ళు వస్తున్నాయి. ఆగు, వాటర్ తీసుకువస్తాను
అంటూ గబగబా అక్కడి నుంచి వెళ్ళి వాటర్ తీసుకువచ్చి తాగించింది రూప.
అక్క, నా గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించి స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, నాకు ఏ ప్రాబ్లమూ లేదు, నీ కళ్ళ ముందు ఉన్నాను. నా గురించి ఆలోచించొద్దు, రెస్ట్ తీసుకుందువు గాని పద
అంటూ దీప వీల్ చైర్ని తోసుకుంటూ లోపలికి వెళ్తోంది రూప. రూప దీప మాట్లాడుకునే మాటలన్నీ బ్లూటూత్లో వింటూనే ఉన్నాడు అర్జున్. సుభద్ర, ఏంటి చూస్తున్నావు? నువ్వు లోపలికి వెళ్ళు, నేను కూడా రిటర్న్ అవుతున్నాను. ఆ మొండి ఘటం ఎవ్వరి మాట వినదు. 5 మినిట్స్లో అక్కడ ఉంటాను. ఈలోపు నువ్వు తనతో మాట్లాడి కుమార్ విషయాలలో మనకి ఒక క్లారిటీ వస్తుందేమో ట్రై చేయి, గట్టిగా చెప్పాడు అర్జున్ సుభద్రతో. ఓకే సార్, నేను లోపలికి వెళ్తున్నాను అంటూ సుభద్ర లోపలికి వచ్చి వెళ్తున్న రూపవైపు చూస్తూ, ఆగు రూప. సుభద్ర వాయిస్ విని వెనక్కి తిరిగి చూసింది రూప. ఆవిడని చూసి ఒక్కసారి షాక్ అయిపోయి అలాగే ఉండిపోయింది. మీరేంటిక్కడ? రూప మాటల్లో తడబాటు. నీ గురించే వచ్చాము. సార్ కూడా ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నారు. మీ అక్క దీపతో కూడా మాట్లాడారు. ఈరోజు నీ విషయంలో ఒక క్లారిటీకి రావాలని అర్జున్ సార్ డెసిషన్ తీసుకున్నారు. ఈరోజు నువ్వు నీ లైఫ్లో జరిగిన ప్రతి విషయము క్లారిటీగా చెప్పి తీరాల్సిందే, గట్టిగా అంది సుభద్ర.
అయినా మీరెవరు మా లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వడానికి? అర్జున్ సార్ నాకు చాలా హెల్ప్ చేశారు, కాదనట్లేదు. బట్ మా పర్సనల్ విషయాలు మాత్రం నేను మీకు చెప్పుకోవాలని అనుకోవట్లేదు. ప్లీజ్ వెళ్ళిపోండి
అంది రూప.
చూడు రూపా, నీ లైఫ్లో ఏం జరిగిందో నువ్వు చెప్పకపోయినా మాకు క్లియర్గానే అర్థమవుతోంది. కుమార్ నిన్ను చీట్ చేశాడని మీ అక్కకి, నాకు, అర్జున్ సార్కి కూడా అర్థమవుతోంది. అయినా కూడా నిన్నెందుకు అడుగుతున్నామో తెలుసా? నీ ద్వారా ఇంకా మాకు ఈ విషయంలో ఒక క్లారిటీ రాలేదు కాబట్టి. నువ్వు నార్మల్గా చెప్పేస్తే మంచిది, లేకపోతే నేను నా చేతికి పని చెప్పవలసి వస్తుంది. కొంచెం కేకలు వేస్తున్నట్లు గట్టిగా అరుస్తూ అంది సుభద్ర. చూడండి, మీరు ఎంత పోలీస్ ఆఫీసర్ అయితే మాత్రం ఒక విషయంలో ఇన్వాల్వ్ అయ్యే రైట్స్ మీకు కూడా లేవు. ఇది మా పర్సనల్ విషయము, మీరు దయచేసి వెళ్ళిపోండి, సీరియస్గా అంది రూప. ఇది మీ పర్సనల్ విషయం కాదు. ఎప్పుడైతే నువ్వు మా పోలీస్ స్టేషన్కి వచ్చావో, అర్జున్ సార్ కస్టడీలోకి నువ్వు ఎప్పుడైతే వెళ్ళావో అప్పుడే ఆ క్షణం నుంచి నీ ప్రతి విషయంపై అర్జున్ సార్కి ఫుల్ రైట్స్ ఉన్నాయి. బ్లూటూత్లో అర్జున్ చెప్పే మాటలు అన్నీ తన మాటలుగా చేసుకుని చెప్తోంది సుభద్ర. అవ్వచ్చు, కానీ నేనిప్పుడు అర్జున్ సార్ కస్టడీలో లేను, తడబడుతూ అంది రూప. అప్పుడే లోపలికి వచ్చాడు అర్జున్, చాలా కోపంగా రూప వైపు చూస్తూ, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ఎలాంటి కేసులో దొరికావో మర్చిపోయావా? పోలీసుల ముందు ఎలా మాట్లాడాలో కూడా తెలియదా నీకు? ఏంటి ఇందాకటి నుంచి చూస్తున్నాను, పొగరు చూపిస్తున్నావేంటి? చిన్నగా మాట్లాడుతుంటే అర్థం కావట్లేదా? మేమనుకుంటే మళ్ళీ నిన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టగలము. ఈ విషయం తెలుసా నీకు? కోపంగా కొట్టడానికి వెళ్ళినట్లు చెయ్యెత్తి అరుస్తూ అన్నాడు అర్జున్. రూప కళ్ళల్లో కన్నీళ్లు. రూప అలా భయం భయంగా కన్నీళ్లతో చూస్తుంటే మనసులో మెలిపెట్టినట్లు బాధగా అనిపిస్తోంది అర్జున్కి. తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, చూడు రూపా, నేను నీకు మీ అక్కకి మంచి చేయాలని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మీ లైఫ్ని మీరు స్పాయిల్ చేసుకుంది చాలు. ఆల్మోస్ట్ ఇప్పుడు నాకు మీ విషయంలో ఒక క్లారిటీ వచ్చింది. నువ్వు నిజం చెప్పినా చెప్పకపోయినా నేను తెలుసుకోగలను. ఆల్మోస్ట్ తెలిసిపోయింది కూడా. బట్ నీ ఓన్ ఒపీనియన్ కూడా నాకు తెలియాలి కదా. నీ లైఫ్తో పాటు మీ అక్క లైఫ్ ముడిపడి ఉంది, అది మర్చిపోవద్దు నువ్వు. ఇలా ఎన్ని రోజులు తనని కేర్ సెంటర్లో పెట్టి చూసుకోగలను అని అనుకుంటున్నావు? ఏ తప్పు చెయ్యని మీరు ఇలా ఎవరికో భయపడుతూ దాంకోవాల్సిన అవసరం లేదు. మీకు ఈ పరిస్థితి ఎవరి వల్ల వచ్చిందో వాళ్ళు దర్జాగా బయట తిరుగుతున్నారు. నువ్వు నోరు విప్పితే మీ అక్క లైఫ్ని, నీ లైఫ్ని బాగుండేటట్లు నేను చేస్తాను. నిండా 25 ఏళ్ళైనా లేని మీ అక్క జీవితాన్ని సర్వనాశనం చేసిన మీ బాబాయికి ప్రేమ పేరుతో నిన్ను నమ్మించి బ్రోకర్ హౌస్లో అమ్మేసిన ఆ కుమార్కి శిక్ష పడాలా వద్దా?
రూపలో సైలెన్స్ భరించలేకపోతున్నాడు అర్జున్. చాలాసేపు చూశాడు. ఎన్ని మాటలు మాట్లాడినా కన్నీళ్లే తప్ప సమాధానం ఉండట్లేదు. అర్జున్కి రూప ప్రవర్తన చూసి ఒళ్ళు మండిపోతోంది. కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక లాగిపెట్టి ఒక్క లెంపకాయ కొట్టాడు. నేను ఈ నిశ్శబ్దాన్ని భరించలేకపోతున్నాను. నోరు విప్పి మాట్లాడు, చంపేస్తాను లేకపోతే, గట్టిగా అరిచాడు అర్జున్. అర్జున్ అరుపులకి కళ్ళు తుడుచుకుంటూ చిన్నగా చెప్పడం మొదలుపెట్టింది రూప. మా అక్కని కేర్ సెంటర్లో జాయిన్ చేసి సాయంత్రం వరకు తనతోనే ఉండి ఇంటికి వెళ్ళాను. అక్క లేకుండా ఒంటరితనం చాలా బాధగా అనిపించింది. అందుకు కారణమైన బాబాయ్ మీద చెప్పలేనంత కోపం. ఆ మర్నాడు నార్మల్గా నవ్వుతూ మా ఇంటికి వచ్చాడు. అక్క లేకపోవడం చూసి దీప ఏది రూపా అని నన్ను ఏమీ తెలియనట్లు ప్రశ్నించాడు. నా తల మీద చెయ్యి వేసి నిమురుతూ మాట్లాడుతున్నాడు. వాడి చేతి స్పర్శ నాకు గొంగులి పురుగుని గుర్తు చేసింది. అసహ్యంగా అనిపించింది. ఏంటమ్మా రూపా అలా చూస్తున్నావేంటి అంటూ నవ్వుతూ మాట్లాడుతున్నాడు. వాడి మాట, చూపులు, అసలు ఆ మనిషిని చూస్తేనే నాకు జిగుస్తగా అనిపించింది. చెప్పు తీసుకుని కొట్టాను. మర్యాదగా గుమ్మం దాటి బయటికి పో, నీ మొహమైనా చూపించొద్దు. నువ్వు ఏం చేస్తున్నావో నాకు తెలీదు అనుకుంటున్నావా? ఇంకొక్కసారి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా కనిపిస్తే చంపేస్తాను. నేను అలా ప్రవర్తించడంతో కోపంగా నన్ను చూస్తూ, చిన్న పెద్ద తేడా లేదా నీకు? తండ్రి లాంటి వాడిని నన్ను కొడతావా? నీ అంతు చూస్తాను అంటూ గొంతు చింపుకుని అరిచాడు. నాలో కోపం ఇంకా పెరిగిపోతోంది. మరొక్కసారి చెప్పుతో కొట్టాను. నీకు తండ్రితో పోల్చుకునే అర్హత ఏమాత్రమూ లేదు. హ్యాండిక్యాప్టెడ్ అయిన మా అక్కతో నువ్వు చేసిన దుర్మార్గపు పనులు నాకు తెలియవు అనుకోకు. ఇంకా ఇంకా రెట్టించి మాట్లాడితే పోలీస్ కేసు పెడతాను, జైల్లో పెట్టిస్తాను, చిప్పకూడు తినిపిస్తాను. కాండ్రించి మా బాబాయ్ మొహం మీద ఉమ్మి చెప్పాను. మా బాబాయ్లో ప్రతీకారం, కళ్ళల్లో కోపం. నిన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వను అంటూ అరుస్తూ వెళ్తున్న మా బాబాయ్ చూపులు నాకు ఇంకా గుర్తే. ఇది జరిగిన 5 రోజులకే నాకు కుమార్ పరిచయం అయ్యాడు. ఒకరోజు మా షాపింగ్ మాల్ ముందు పెద్ద కారు ఆగింది. కుమార్ చాలా హుందాగా నడుచుకుంటూ లోపలికి వచ్చాడు. సూట్ వేసుకుని ఉన్నాడు. సరాసరి నేను ఉన్న కౌంటర్ దగ్గరికి వచ్చాడు. ఆయన వైపు చూసి చూడనట్లు చూసి అతను సెలెక్ట్ చేసినవన్నీ ప్యాక్ చేశాను. ఆ రోజు ఆయన చేసిన బిల్ అమౌంట్ 20,000 కన్నా ఎక్కువే. ఆ రోజు నుంచి ఏదో ఒక రకంగా షాపింగ్ మాల్కి వస్తూనే ఉండేవాడు. ఒకరోజు సడన్గా I love you అంటూ నాకు రోజ్ ఫ్లవర్ ఇచ్చి చెప్పాడు.
నాకు చాలా భయం వేసింది. ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. నోట మాట రాలేదు. అలా చూస్తూ ఉండిపోయాను. కానీ కుమార్ రోజు నా చుట్టూ తిరిగి విసిగించేవాడు. నాకేం తక్కువ, ఎందుకు నువ్వు నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు? అందరి అబ్బాయిల్లాగా ప్రేమించి వదిలేసే రకాన్ని కాదు, పెళ్లి చేసుకుంటాను, ప్లీజ్ నన్ను నమ్ము అంటూ కళ్ళబొల్లి కబుర్లు చెప్పేవాడు. అయినా నేను అతని మాయలో పడలేదు. ప్లీజ్ నన్ను వదిలేయండి, మేము బిలో యావరేజ్ పర్సన్స్, మా దగ్గర ఏమీ లేదు, మీ తాహతకి తగిన అమ్మాయిని చూసుకుని పెళ్లి చేసుకోండి, ప్లీజ్ నన్ను ఇలా ఇబ్బంది పెట్టొద్దు అని చాలాసార్లు చెప్పాను. ఒకరోజు నేను షాపింగ్ మాల్కి వెళ్తూ ఉండగా దారిలో అడ్డంగా వచ్చి నుంచున్నాడు. నేను అడ్డు తప్పుకుని ముందుకు వెళ్తుంటే చెయ్యి పట్టుకుని లాగాడు. నాకు చాలా కోపం వచ్చింది. నాకు తెలియకుండానే అతని చెంప చెల్లు అనిపించాను. అతడి కళ్ళల్లో కన్నీళ్ళు. నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను, ప్రాణంగా ప్రేమిస్తున్నాను, కావాలంటే చూడు, నీ పేరు కూడా టాటూ వేయించుకున్నాను అంటూ అతని గుండెలపై చూపించాడు. నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. మాటలు రాలేదు. అలా చూస్తూ ఉండిపోయాను బొమ్మలాగా. సర్లే, నేనంటే నీకిష్టం లేదని ఈ చెంపదెబ్బతో తెలిసిపోయింది. నేను నిన్ను ఇష్టపడ్డాను, నువ్వు కూడా నన్ను ఇష్టపడాలని రూలేం లేదు కదా. బట్ నీ ప్రేమ దక్కని నేను బ్రతకలేను. ఈరోజు సాయంత్రానికి నా చావు వార్త నీకు తెలిస్తే అయినా అర్థమవుతుందేమో నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో అంటూ చాలా చాలా ఎమోషనల్ అయ్యాడు. నాకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. కాళ్ళు చేతులు ఆడలేదు. ఒక రకమైన భయం వేసింది. ప్లీజ్ మీరలా అనొద్దు, నాకు కొంచెం టైం ఇవ్వండి అంటూ అతనికి సర్ది చెప్పి ఆ రోజంతా అతని గురించి ఆలోచించాను. అతని మాటలు నిజమేనేమో అనిపించాయి. ఆ రోజు మళ్ళీ తిరిగి కేర్ సెంటర్లో మా అక్కని కలవడానికి వచ్చాను. జరిగిందంతా అక్కతో చెప్పాను. అక్క అంత ఈజీగా ఎవ్వరినీ నమ్మద్దు, నువ్వు ఒంటరిగా సమాజంలో బ్రతుకుతున్నావు, మోసం చెయ్యడానికి అందరూ ట్రై చేస్తారు, జాగ్రత్త అని 10 సార్లు చెప్పింది. కానీ అక్క మాటల కన్నా అతని మాటలే నా మీద ప్రభావం చూపించాయి. అక్క మాటలు అభిప్రాయం సరైనది కాదు అనిపించింది. అక్కతో కూడా అదే చెప్పాను. అతను చాలా మంచివాడు, నేను లేకపోతే చచ్చిపోతాడు అక్క అంటూ వాదించాను. ఆ రోజు ఈవినింగ్ నేను తిరిగి ఇంటికి వెళ్తూ ఉండగా కారుతో నా ముందుకు వచ్చి ఆగాడు.
ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది? కుమార్ మాటలు నమ్మిన రూప ఎలాంటి ప్రమాదంలో ఇరుక్కుంది? అసలు రూప గత జీవితంలో ఏం జరిగింది? రూప ఏం చెప్పబోతోంది? అంతా తెలుసుకున్న అర్జున్ ఏం చేస్తాడు? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.